చాలా సింపుల్గా ఇంట్లోనే చెనా బతురా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం. సో కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి. మరి చెనా బతురా తయారు చేద్దామా రండి. ముందు ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకున్నాను శనగల్ని, తెల్ల శనగలు ఎనిమిది గంటలు బాగా నానాలి. ఇందులో మనం ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఒక నాలుగు యాలకులు ఇవి వేయడం వల్ల మంచి మసాలా స్వీట్ ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ స్వీట్ స్పైసెస్ అన్నమాట. కొలత ఏం ఉండదు, శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు రానివ్వాలి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం పిండి తడిపేసుకుందాం బతూరాకి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను ఆల్రెడీ. ఒక కప్పు మైదా పిండి, ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల సుజీ రవ్వ వేసుకోవాలి. అలాగే పిండికి సరిపడా ఉప్పు, ఉప్పు కూడా ఇందులోనే వేసుకొని పిండి తడిపేటప్పుడే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. కమ్మగా ఉన్న పెరుగు, పుల్లగా ఉంటే బాగుండదు మళ్ళీ. కమ్మగా ఉన్న పెరుగు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి ఇలా. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు పోసి పిండిని సాఫ్ట్గా తడుపుకోవాలన్నమాట. పిండి సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఉండకూడదు. ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మంచిగా నీడ్ చేసుకోవాలి, బాగా మెత్తగా స్మూత్గా పిండిని తడుపుకోవాలి. పిండి తడిపేటప్పుడే ఇలా బాగా స్మూత్గా చేసుకోవాలన్నమాట, అప్పుడే బతూరా బాగా వస్తుంది. ఇలా తడుపుకున్న పిండిని అట్లీస్ట్ ఒక అరగంట అయినా రెస్ట్ ఇవ్వాలి. ఈ లోపల మనం చెనా కర్రీ చేసేద్దాం. ఇక్కడ పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాం ఫస్ట్. అలాగే పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే కాస్త పసుపు. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం బాయిల్ చేసుకున్నాం కదా శనగలు, ఇందులో అనాస పువ్వు తీసేయండి. ఆ ఫ్లేవర్ అంతా వాటర్కి పట్టుకుంటుంది. దాల్చిన చెక్క, ఈ యాలకులు, అందులో ఉన్న ఫ్లేవర్ టేస్ట్ అంతా వచ్చేసి ఉంటుంది. సో ఇప్పుడు ఇవి మనకి అవసరం. చక్కగా మెత్తగా ఉడికాయి శనగలు. బట్ ఒక్కసారి సింపుల్గా ఇలా సింపుల్ మ్యాష్ ఇలా చేస్తే కూర మంచిగా స్మూత్గా వస్తుంది అన్నమాట, చిక్కగా వస్తుంది. అలాగే ఇందులో ఉడికించుకున్న బంగాళాదుంపలు ఒక మూడు చిన్న సైజువి వేసి మ్యాష్ చేసేసేయండి. ఇవి కూడా మరి మొత్తం మెత్తగా కాకుండా అక్కడక్కడ మనకి ఇలా బంగాళాదుంప ముక్కలు కనిపించేలాగా మ్యాష్ చేసుకొని చక్కగా మగ్గిన టమాటా ఉల్లిపాయ మిశ్రమంలో వేసేయండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మనం ఒక స్పూన్ కారం, సగం స్పూన్ ధనియాల పొడి. నేనైతే ఎవరెస్ట్ గరం మసాలా వేస్తున్నాను, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే ఎవరెస్ట్ chole masala అని మనకి దొరుకుతుందండి, అది ఒక స్పూన్ వేస్తున్నా. బట్ చాలా కంపెనీస్లో దొరుకుతుంది, మీకు ఏది నచ్చితే అది వాడుకోండి. నేనైతే ఇంట్లో ఎక్కువగా ఎవరెస్ట్ వాడతాను, బాగుంటుందని. బట్ మీకు ఇష్టమున్న కంపెనీని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుతుంటే ఆహా, అద్భుతమైన గుమగుమలాడిపోతుంది, మంచి అరోమా వస్తుంది. అంతే, ఇంకా కొంచెం దగ్గరగా వచ్చేస్తే అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత సాల్ట్ వేద్దాం. మనం తీసుకున్న శనగలకి సరిపడా సాల్ట్ వేసేద్దాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఇంకా కొంచెం దగ్గరగా ఉడికిచ్చేసామంటే చెనా కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా బతోరాలు చేసుకోవడమే. ఆయిల్ పెట్టేసుకుందాం. సో చెనా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం బతోరా చేసుకుందాం. పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను, చాలా వేడిగా ఉంది. కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇక్కడ వేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి. కొంచెం పెద్ద ముద్ద తీసుకొని ఎప్పుడైనా సరే కాస్త పెద్దగానే చేసుకోవాలి బతూరా, మరీ సన్నగా చేసుకోకూడదు, కాస్త లావుగానే ఉండాలి. పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అని ఏం కాదు, ఇలా సాగుతూ ఉంటుంది. కొంచెం ఎడ్జెస్ సన్నగా చేసుకుంటే మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా చేసిన తర్వాత నూనె మటుకి చాలా వేడిగా ఉండాలి. ఇప్పుడు తీసి వేడిగా ఉన్న నూనెలో వేసేసుకోండి. మన ఇంట్లో కడాయి చిన్నగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం చిన్న సైజులోనే చేశాను. కానీ హోటల్లో పెద్ద పెద్ద కడాయిలు ఉంటాయి కాబట్టి దాంట్లో పట్టేంత పెద్దగా చేసుకోవచ్చు యాక్చువల్లీ. రండి ఇంకా చెనా బతూరా ప్లేట్లో వడ్డించుకుందాం.
వేడి వేడి bhatura with chana curry ready. So ఎప్పటి నుండో చాలామంది వెయిట్ చేస్తున్న రెసిపీ ఇది. ఫైనల్గా ఈరోజు కుదిరింది. తయారీ విధానం చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.